తాజా వంటలు ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు చూడబోయే రెసిపీ ములక్కాడ టమాటా ఆవకాయ అండి. ములక్కాడ టమాటా ఆవకాయ ఎలా పట్టాలో చూపిస్తానండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేస్తారా?
Welcome to TajaVantalu. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
ములక్కాడలు అండి, 2 ములక్కాడలు ఈ మా చెట్టుయేనండి, చాలా బాగుంటాయి, టేస్ట్ అది చాలా బాగుంటుంది. ఈ ములక్కాడలు ఇలా ముదరకూడదు, అలానే లేతగానే ఉండకూడదు, సరిపడి పదును ఉండాలి. 2 ములక్కాడలకి 4 టమాటాలు మీడియం సైజు, ఇలా ఇలా ముగ్గుని, మరీ ముగ్గిపోకుండా పచ్చి కాకుండా ఇలా ఈ సైజు ఉండాలండి. 4 టమాటాలు, 2 ములక్కాడలు. అలాగే కొంచెం పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండు. ములక్కాడలు శుభ్రం కడిగేసుకునండి, క్లాత్తో తుడిచేసుకుని ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే టమాటాలు కూడా అంతే, కడిగేసి క్లాత్తో తుడిచేసి కాసేపు ఆరనిచ్చండి, అప్పుడు ముక్కలు కోసుకోవాలి రెండు కూడా. టమాటా ముక్కలన్నీ ఇలా కట్ చేసుకోవాలండి. అలాగే ములక్కాడలు కూడా అంతే, ఈ సైజు ఇలా కట్ చేసుకుని పైన గ్రీన్గా ఉన్నది ఏమీ తీయకూడదండి, ఇలాగే ఉండాలి, లేకపోతే మనం పచ్చడి బాగుంటుంది. టమాటా ముక్కల్లో చింతపండు వేసండి, కాస్త వాటర్ పోసండి, ఒక 10 నిమిషాలు ఇలా నానిచ్చి అప్పుడు ఉడకబెడితే చింతపండు బాగా ఉడికిపోతుంది. టమాటా చింతపండు కూడా బాగా ఉడుకుతుంది. ఇలా మూకుట్లోనండి టమాటా చింతపండు వేసేసి కాస్త వాటర్ వేసి ఇది ఉడకబెట్టేయండి. ఇలా ఉడుకుతూ ఉండగానే 2 టీ స్పూన్లు రాళ్ళు ఉప్పు అండి వేసేస్తే పచ్చడికి సరిపోతుంది. ఇంకా మళ్ళీ మనం పచ్చడిలో వేయవలసిన అవసరం ఉండదు. టమాటా ముక్కలు చింతపండు ఈ రకంగా ఉడకాలండి. ఇలా దగ్గరికన్నా వచ్చేయాలి. ఇంకా కాస్త ఎసరు ఉంది కదా, ఇంకా దగ్గరికన్నా రానిద్ది. ఎసరంతా లాగేసింది కదా, ఇప్పుడు ఇంకా స్టవ్ ఆపేద్దామండి. స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత మిక్సీ పెట్టాలి. టమాటాని చింతపండు పేస్ట్ అంతా ఉడికిపోయిన తర్వాత చల్లారిపోయిందండి. ఇది మిక్సీ గిన్నె వేసేసుకుని మిక్సీ పెట్టాలి. స్టవ్ వెలిగించుకునండి, పాన్ పెట్టుకుని వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టీ స్పూను మెంతులు, రెండు దోరగా ఎగనివ్వాలి. దోరగా ఎగినాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆపేసుకో.
ఇలా దోరగా వేగటం వల్ల మనకి ఆవకాయ టేస్ట్ వస్తుంది. ఏ ఆవకాయకైనా సరే మెంతులు పచ్చి లేకుండా వేగాలి. టమాటా చింతపండు ఈ రకంగా మిక్సీ పెట్టేసుకోవాలి మెత్తగా. చింతపండు టమాటా మిక్సీ పెట్టింది ఒక గిన్నెలో తీసేసుకుందాం. మెంతులు జీలకర్ర వేపించినవి కూడా చల్లారిపోయినాయి, ఇవి కూడా మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. అలాగే 4 టీ స్పూన్లు ఆవాలు, ఇవి కూడా మిక్సీ పెట్టేసుకోవాలి. ఆవాలు మెంతులు జీలకర్ర మిక్సీ పెట్టేసుకుని ఇలా మెత్తగా పెట్టేసుకుని ఇందులో వేసుకోవాలి. చింతపండు పేస్ట్లో వేసేసుకోవాలి. అలాగే ఇందులోనే ఒక ఎల్లుల్లిపాయ కూడా చెక్క ముక్క కింద మిక్సీ పెట్టాలి. ఇలా చెక్క ముక్క కింద పెట్టుకుని ఇది కూడా మసాలాలు వేసేసుకోవాలి. సాల్ట్ అండి ఒక 3 టీ స్పూన్లు పడుతుందండి. అలాగే కొద్దిగా పసుపు. సాల్ట్ ఎంత వేసామో అంత డబలు 6 టీ స్పూన్లు కారం. అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకుని ములక్కాడ ముక్కలు వేపించుకోవాలండి. పాను వేడెక్కిన తర్వాత ఒక పావు కేజీ వరకు ఆయిల్ పడుతుందండి. ఆయిల్ వేడెక్కింది. వేడెక్కిన తర్వాత ఈ ములక్కాడ ముక్కలు కోసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇవి వేపించుకోవాలి. మరీ ఎక్కువ వేయకూడదు, అలాగని పచ్చిగా కూడా ఉండకూడదు. కొంచెం మధ్యస్థంగా వేపించుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేగితే ముక్క ఇడిపోతుందండి. ములక్కాడ ముక్కలు వేగిపోయినాయి. వేగిపోయినాయి, ఉప్పు కారం అన్నీ వేసి ఉంచుకున్నాం కదా, గిన్నెలో వేసేసుకోవాలి. ములక్కాడ ముక్కలు వేపించిన అదే ఆయిల్లో తాలింపు కూడా వేపించేసుకోవచ్చండి. ఒక అర టీ స్పూను పొట్టు మినపప్పు, ఒక అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు, 4 ఎండుమిరపకాయ ముక్కలు, ఒక ఎల్లుల్లిపాయ చెదగొట్టేసుకోవాలి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఆవాలు. తాలింపు అంతా వేగిపోయిందండి. వేగిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం. ఈ తాలింపు సరుకులన్నీ వేపింది ఆయిల్ ఇదంతా పచ్చట్లో వేసేసుకోవాలి.
ఈ రకంగా పట్టుకుంటే అండి పచ్చడి అసలు గుమగుమలు ఆడిపోతుంది అనుకోండి. స్మెల్ అసలు ఎంత బాగా వస్తుందో, చాలా బాగుంటుందండి ములక్కాడ టమాటా పచ్చడి, ములక్కాడ టమాటా ఆవకాయ రెడీ అయిపోయిందండి. ములక్కాడ టమాటా ఆవకాయ రెడీ. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. వేడివేడి అన్నంలో కాస్త వెన్నపూస వేసుకుని ములక్కాడ టమాటా ఆవకాయ వేసుకు తింటే ఉంటుందండి, పుల్ల పుల్లగా కారం కారంగా. అందులోనే ఆర్గానిక్గా పండించిన ములక్కాడేమో చాలా టేస్ట్ ఉంటుందండి. ములక్కాడ చాలా బాగుంటుంది. ఇది కాస్త చల్లారిన తర్వాత అండి ఒక గాజు సీసాలో పెట్టేసుకుని, నేనైతే తక్కువే పట్టానండి మీకు చూపించడానికి, మనకి ఎక్కువ కావాలంటే ఎక్కువ పట్టుకోవచ్చు. ఒక 6 నెలల వరకు నిల్వ ఉంటుందండి. చెమ్మ తగలకుండా చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? Please subscribe, share and like. Thank you.